Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ మహాలక్ష్మి పథకం ఏమో కానీ ఆర్టీసీకి అయితే చాలా ఎఫెక్ట్ అయితే కలిగిస్తూ ఉంది ఆదాయం విషయంలో. ఎందుకంటే రీసెంట్గా TGSRTC వాళ్ళు అయితే రేట్స్ని అయితే పెంచినారు. కానీ మనకు ఎక్కడా కూడా నేను వార్తల్లో ఎక్కడ కూడా చూడలేదు. కానీ స్వయంగా చూసిన ఎస్టర్డే కర్నూలు నుంచి హైదరాబాద్కి TGSRTC express bus ticket ధర 350 రూపాయలు అయితే ఉంది. ఇంతకుముందు 280 ఉండేది, 300 పెంచినారు మహాలక్ష్మి పథకం వల్ల. తర్వాత దాన్ని మళ్ళీ 320 చేసినారు. ఓకే, కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఏకంగా ఇప్పుడు 350 రూపాయలు జస్ట్ ఒక వారం ముందే ఛార్జీలు అయితే హైక్ అయితే చేసినారు. ఈవెన్ మన APSRTC super luxury ticket fare 380 super luxury ఎక్కితే. కానీ TGSRTC సూపర్ లగ్జరీలో ట్రావెల్ చేయాలంటే 450 రూపాయలు అయితే ఉంది. డీలక్స్ బస్ ఎక్కితే 420 రూపాయలు అయితే ఉంది. ఇంకా నయం, మన ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళని కూడా బస్సెస్ యొక్క ఛార్జెస్ పెంచమని అయితే అడగలేదు. పోయినసారి వాళ్ళ టికెట్ రేట్స్ హైక్ అయినప్పుడు మన జగన్ గారు మన ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ అంటే హైదరాబాద్ రూట్ బస్సెస్ యొక్క ఫేర్స్ కూడా అయితే పెంచడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి అయితే ఆ డెసిషన్ అయితే ఇంకా తీసుకోలేదు. కానీ TGSRTC ఫేర్స్ అయితే ప్రజెంట్ అయితే పెరిగినాయి. మీరు కర్నూలు నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే ఖచ్చితంగా ఏపీఎస్ఆర్టీసీ బస్సెస్ని చూజ్ చేసుకోండి. ఎందుకంటే ప్రైస్ చాలా తక్కువ. మన సూపర్ లగ్జరీ బస్సు 380 రూపాయలు మాత్రమే ఉంది ప్రజెంట్ అయితే. అదే మీరు TGSRTC ఎక్కితే 450 రూపాయలు. ఒకవేళ మీరు ఇందిరా కానీ అంటే వీళ్ళ లహరి కానీ అవి కానీ ఎక్కాలంటే మళ్ళీ 550 రూపాయలు, 600 దాకా అయితే టికెట్ ఫేర్ అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఛార్జీలను పెంచిన దృష్ట్యా ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఏపీఎస్ఆర్టీసీ బస్నే ఎక్కువగా ఎక్కడానికి అయితే ట్రై అయితే చేయండి. ఇంకా లేని టైంలో మాత్రం TGSRTC ప్రిఫర్ చేయండి. ఎందుకంటే మన సూపర్ లగ్జరీకి దానికి ఏకంగా 70 రూపాయలు అయితే డిఫరెన్స్ అయితే ఉంది. వీడియో వస్తే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. Thank you.